Friends, welcome to S S agriculture borewell motors Telugu. Friends, ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తోటి అయితే మీ ముందుకైతే రావటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఒక లైక్ చేస్తారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క మోటార్ ప్రాబ్లం ఏంటిది ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో చెప్తా. ఫ్రెండ్స్, తమ్నేల్లో చెప్పినట్టుగానే ఆ మ్యాటర్ అయితే ప్రూఫ్ తోటి అయితే మీ ముందుకైతే చూపిస్తా. ఫ్రెండ్స్, మా యొక్క ప్రాబ్లం ఏంటిది, ఈ యొక్క మోటార్ పరిస్థితి ఏంటిది, ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తా. వీడియోకి మాత్రం లైక్ చేస్తారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న మోటార్ అనేది ఒక వన్ ట్వంటీ డెప్త్ కిందనైతే ఉంది.
ఈ యొక్క మోటార్ ప్రాబ్లం చెప్పేదానికంటే ముందు.
ఒక ఇన్ఫర్మేషన్ అయితే చెప్తా చూడండి ఫ్రెండ్స్. మీరు వర్షన్ మధ్యలో ఉండే మోటార్ని ట్రాక్టర్ తోటే ఎందుకు తీస్తున్నారు, మనుషులతోటి తీయొచ్చు కదా అని మీకైతే డౌట్ అయితే రావచ్చు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ మా దిక్కు అనేది మనుషులు అనేది దొరకరు ఫ్రెండ్స్. ఎందుకంటే మనుషులకు అనేది ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయల దాకా ఖర్చు అయితే అవుతుంది. కాబట్టి మిషన్ అనేది తక్కువగా రావటం అయితే జరుగుతుంది. మనుషులు అనేది చాలా మంది దొరకటం లేదు. ఈ పని మోటార్ తోటి అయితే తీయటం లేదు. మా దిక్కు మా దిక్కు అయితే మొత్తం మిషన్లే వర్క్ చేస్తాయి. అందుకని మిషన్ తోటే వర్షన్ మధ్యలో ఉంటే కొద్దిగా వెనకకు రివర్స్గా రావటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మిషన్ తోటి తక్కువ టైంలో మోటార్ అయితే రిపేరింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఎలాంటి ఇబ్బంది లేకుండా తక్కువ టైంలోనే అయిపోతుంది ఫ్రెండ్స్. దాని ద్వారా ఎక్కువ రైతులు అనేది మిషన్ తోటే ఇష్టపడుతున్నారు. మనుషుల ద్వారా అయితే ఒక ఐదారుగురు రావాలి, స్టాండ్ పెట్టి ఒక రోజు మొత్తం మోటార్ తీసి ఒక రోజు మొత్తం ఫిట్ చేయటం వల్ల చాలా ఇబ్బంది అయితే అవుతుంది. దాని ద్వారా ఎక్కువ మిషన్నే పిలుచుకొని రిపేరింగ్ అయితే చేయించుకోవటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క మోటార్ ప్రాబ్లం ఏంటిదంటే ఫ్రెండ్స్, ఈ మోటార్ అనేది ఊక పడిపోవటం లేదా ఆగిపోవటం, స్టక్ కావటం అయితే జరుగుతుంది. వాటర్ అయితే పోయటం లేదు. ఈ యొక్క వాటర్ గిన్నెని పోయటం కారణం ఏంటిదంటే, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న మోటార్ అయితే ఎన్ని వాటర్ పోస్తుందో కొన్నన్నే పోయటం అయితే జరుగుతుంది. కారణం వచ్చేసి కరెంట్ అనేది తక్కువగా రావటం అయితే జరుగుతుంది. దాని ద్వారా మోటార్ అనేది స్పీడ్గా తిరగలేక కొన్నన్ని వాటర్ మాత్రమే పోయటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రాబ్లం ఏంటిదో మీకు క్లారిటీగా చూపిస్తా అని చెప్పిన కదా ఫ్రెండ్స్. మనం క్లాంప్ మీటర్ తోటి అయితే చెక్ చేసి మీకైతే చూపిస్తా. లాస్ట్ వరకు మాత్రం చూడండి, ఒక లైక్ అయితే వేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ట్రాన్స్ఫార్మర్ ఈ యొక్క మోటార్ అనేది ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మోటార్లు అయితే నడవటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్కి నడవాల్సింది కేవలం పదహారు నుంచి పద్దెనిమిది, మ్యాక్సిమం సిక్స్టీన్ నడవాలి ఫ్రెండ్స్. కానీ ట్వంటీ ఫైవ్ నడవటం వల్ల హై వోల్టేజ్ వల్ల ట్రాన్స్ఫారం తట్టుకోలేక లో వోల్టేజ్ పంపించి మోటార్కి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క ట్రాన్స్ఫారం నుంచి సప్లై ఎంత వస్తుందంటే కేవలం టూ ట్వంటీనే రావటం అయితే జరుగుతుంది. ఇది అనేది లో వోల్టేజ్. అట్లా మోటార్లు నడుస్తాయి, కానీ లో వోల్టేజ్ మోటార్లు తెచ్చుకుంటే అలా నడుస్తాయి. కానీ ఈ యొక్క మోటార్ అనేది స్టార్టింగ్ నుంచి ఏ విధంగా ఉందంటే ఫోర్ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు వస్తే కరెంటు నడిచేటట్టు వైండింగ్ అయితే చేయటం అయితే జరిగింది. లో వోల్టేజ్ వైండింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అది కరెంటు తక్కువగా ఉందని చెప్తే మాత్రమే వాళ్ళు వైండింగ్ అయితే చేస్తారు. కానీ ఇది అయితే త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో ఉంటే వైండింగ్ చేయటం అయితే జరిగింది. దాని ద్వారా ఈ మోటార్కి కరెంట్ అనేది సరిపోక మోటార్ అనేది చిన్నగా తిరగటం వల్ల కొన్నన్ని వాటర్ అయితే పోయటం అయితే జరుగుతుంది. రైతుకైతే కరెంటు కోత అయితే మా దిక్కు అయితే రావటం అయితే జరిగింది. క్లాంప్ మీటర్ తోటి అయితే మీ ముందుకైతే రావటం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, యాంప్స్ అయితే టెన్ అయితే తీసుకోవటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కరెంట్ అయితే చెక్ చేద్దాం. ఫ్రెండ్స్, రెండు ఫేస్లకు అయితే పెట్టుకోవటం అయితే జరిగింది. సప్లై అనేది చూడండి టూ ట్వంటీ ఫోరే రావటం అయితే జరుగుతుంది. ఇంకో ఫేస్కి పెట్టినా కానీ two twenty two two twenty three రావటం అయితే జరుగుతుంది. ఇది అనేది చాలా లో వోల్టేజ్ ఫ్రెండ్స్. కరెంటు కోత రైతుకు అనేది చాలా ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతుంది. దీని ద్వారా రైతుకు అనేది పంట చేతికి వచ్చే టైంకి మోటార్ తిప్పల పెడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రైతు అనేది పంట చేతికి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పంట మాత్రం ఒక నెల రోజుల్లో పంట చేతికి వచ్చే టైంకి మోటార్ మాత్రం తిప్పల పెట్టడం అయితే జరుగుతుంది. కరెంటు కోత అనే సమస్య మా దిక్కు అయితే రావటం అయితే జరిగింది. మీ దిక్కు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీ దిక్కు మోటార్లు ఎలా పోస్తున్నాయి, వాటర్ ఎలా ఉంది, ప్రతి ఒక్కటి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఈ యొక్క మోటార్కి ఏమన్నా చేయాలో మీరు కూడా సజెషన్ అయితే ఇవ్వండి. మరో వీడియోతో మీ ముందుకైతే రావటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వాటర్ అయితే నేనైతే ఒక ఇంచున్నర ఉంటాయి అనుకుంటున్నా. మీరు ఎన్ని ఉంటాయి అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా దిక్కు అయితే గ్రౌండ్ వాటర్ అయితే తగ్గిపోవటం అయితే జరిగింది. మా దిక్కు కూడా ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ పోతేనే గ్రౌండ్ వాటర్ మాత్రం ఒక ఇంచున్నర వాటర్ అయితే రావటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మొత్తం పంట చేతికి వచ్చే టైంకి అయితే మొత్తం వాటర్ లేక ఇబ్బందితో రైతు అయితే పడుతున్నాడు ఫ్రెండ్స్. ఇందులోనే కరెంటు కోత రావటం అయితే జరిగింది. ఈ రెండు ద్వారా రైతు పెట్టిన పెట్టుబడి ప్రతి ఒక్కటి నష్టపోవటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మోటార్ ఆన్ చేసి ఆఫ్ చేసి ఎంత పెట్టినా ఒక ఐదారు మోటార్లు బంద్ చేస్తే కొన్నన్ని వాటర్. లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మరో వీడియోతో వస్తాం మీ ముందుకి.